INQUILABTV prime time news కి స్వాగతం. CPI ML mass line Prajapantha ఆధ్వర్యంలో కుల నిర్మూలన వ్యతిరేక సభ ఆదివారం గోదావరిఖనిలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సత్యశోధక్ సమాజ్ అనే సంస్థను ఏర్పాటు చేసి అంటరానితనం పోవాలని, దేశంలో కుల నిర్మూలన జరగాలని పోరాడాడన్నారు. మన దేశం ఎంతో అభివృద్ధి అయిందని అనుకున్నా నేటికి కుల భావనలు కొనసాగుతున్నాయని, కుల అణిచివేతతో పాటు దోపిడీ, పీడనను నేటికి వివక్షతను పాలకులు ముఖ్యంగా బీజేపీ నాయకత్వంలో మోడీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, కులాలను మతాలను ప్రోత్సహించి అధికారాన్ని కాపాడుకుంటున్నారని, నిజమైన ప్రజా సమస్యలను పరిష్కరించలేకపోతున్నారని విమర్శించారు. ప్రజలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, పెరియర్ రామస్వామి, చిట్యాల ఐలమ్మలను స్ఫూర్తిగా తీసుకుని కుల నిర్మూలనకు, మతోన్మాదానికి, ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. మన భారతదేశంలో వర్ణ వ్యవస్థలో కానీ, దానికి వారసురాలుగా ఉన్న కుల వ్యవస్థలో కానీ పాత వర్గ దోపిడీ వ్యవస్థలు మారి కొత్త దోపిడీ వ్యవస్థలు ఏర్పడుతున్నప్పటికీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అతి శూద్ర కులాలుగానే చూడబడుతున్నాయని, ప్రపంచంలో మిగతా దేశాల్లో బానిస వ్యవస్థ ఏర్పడినప్పుడు బానిసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వతంత్రులుగా గాని యజమానులుగా గాని ఉండడానికి వీల్లేదని, శాశ్వత నిషేధాలు లేవని, మన దేశంలో బానిస వ్యవస్థకు మారు రూపమే వర్ణ వ్యవస్థ అని అన్నారు. కుల రాకాసిని కూకటి వేళ్లతో నిర్మూలించగలిగినప్పుడే కుల వ్యవస్థ పోతుందని అన్నారు. స్థానిక సంస్థల్లో బలమున్న చోట పోటీ చేసేందుకు, పార్టీని మరింతగా బలోపేతం చేసేందుకు గాను స్థానిక సంస్థల ఎన్నికలను ఉపయోగించుకోవాలని, పోటీకి సిద్ధంగా ఉండాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CPIML mass line Prajapantha Peddapalli division కార్యదర్శి తోకల రమేష్, జిల్లా నాయకులు గుమ్మడి వెంకన్న, ఈసంపల్లి రాజేందర్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజుల లక్ష్మి, మార్త రాములు, కలువల రాయమల్లు, చిలక రాజు, అరుణోదయ ఓదేలు, నాని రాజయ్య, సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
పూజకు అందించు పూల బుట్టలు వల్లించినప్పుడు చినప్పుడు పూజకు అందించు పూల బుట్టలు వల్లించినప్పుడు చినప్పుడు రామకోటి రాసుకునే కాయుధాలు చేసినప్పుడు మట్టి మనది ఏ మతమట్టి, ఏ కులమట్టి మనది ఏ మతమట్టి, అగో ఏ కులమట్టి మనది
ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవం మాస్ లైన్ ఆధ్వర్యంలో సత్యశోధక సమాజ్ స్థాపించిన నూట యాభై రెండవ సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ భారతదేశంలో కులం పోవాలని పోరాటం చేసిన మహా గొప్ప వ్యక్తి మహాత్మారావు జ్యోతిరావు పూలే. అదేవిధంగా ప్రతి వ్యక్తికి ప్రతి ప్రాణి మనిషికి చదువు రావాలని చెప్పి తన తన సతీమణి అయిన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి అందరికీ విద్య అందించే విధంగా పాఠశాల స్థాపించిన గొప్ప వ్యక్తి. అప్పుడు కులం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు మతం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు సతీ సహగారికి వ్యతిరేకంగా మాట్లాడడమే గొప్ప విప్లవం. ఆయన గొప్ప విప్లవకారుడిగా మనం వర్ణించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక మనిషిని ఇంకో మనిషితో చంపడం ఇది అనాగరిక చర్య, ఇది బాపనీయ విధానం సరైనది కాదు అని సాటి చెప్పిన విధానం ఇది. ఇది ఇప్పటికీ నూట యాభై రెండు సంవత్సరాలు గడిచినా ఈ భారతదేశంలో ఈ రాజకీయ నాయకుల వ్యవస్థ, ఈ బీజేపీ మతం పాలకులు చేయబట్టి ఇంకా కులం పేరుతోటి మతం పేరుతో ప్రేమిస్తే నిట్టుడ చంపే పరిస్థితి, హత్య చేసే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యమైన రోజు భగత్ సింగ్ జన్మించిన రోజు కూడా ఓ యువతరమా నవతరమా ఈ దేశంలో ఏం జరుగుతుందో మనం ఆలోచించి పోరాటం చేయాలి. నేపాల్లో ఏ విధంగా జరిగిందో యువతరం మేల్కొని అవినీతి పైన, అవినీతి రాజకీయ నాయకుల పైన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. మరి ఈ భారతదేశంలో కులం పేరుతోటి మతం పేరుతోటి రాజకీయాలు చేస్తూ మనుషులను చంపుతూ ఈరోజు దేశాన్ని ఒక పక్క కార్పొరేట్ శక్తులకు అప్పగించే మోడీ విధానాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఈరోజు సమాజంగా సమాజంలో మనుషులంతా సమానంగా బతకాలని పోరాడుతున్న ఈ మావోయిస్టు పార్టీలను కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు ఊసకోస కోసి ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మనుషులను చంపే ప్రక్రియను మానుకోవాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా ఈ సమాజంలో ఉన్న దళిత శిక్షణ పైన దాడులు ఆపాలి. ఈరోజు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మతం పేరుతోటి దాడులను నిలిపివేయాలి. లేకపోతే ఈ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేల ఎన్నికలు అయిపోయిన తర్వాత స్థానిక సంస్థలు మర్చిపోయారు. ఇటు పట్టణంలో కార్పొరేషన్ అంతా కూడా మురికి పట్టిపోయాయి. గ్రామాల్లో అభివృద్ధి కుంటిపడ్డది. పదిహేను నెలలు గడుస్తున్నా ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి కోర్టుకు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా అందరినీ కూడా అడుగుతూ అందరికీ ప్రజలు కూడా పిలుపునిస్తున్నాం. స్థానిక సంస్థలలో ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థల అభివృద్ధి కావాలంటే ఎర్ర జెండా పార్టీ అభ్యర్థులను ఎక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మాస్ లైన్ అన్ని ప్రాంతాలలో బలం ఉన్న ప్రాంతాలలో తప్పకుండా ప్రజల గొంతుగా పోటీ చేస్తాము. ప్రజలందరూ కూడా ఆలోచించి పోరాడే గొంతులను, పోరాడే ఎర్ర జెండా పార్టీని నిలుపుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది అని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.